జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 68వ శ్లోకము.
య ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నేను ఉపదేశం చేసినటువంటి ఈ భగవద్గీతను ఎవరు నా భక్తులకు ప్రచారము చేస్తారో, నా భక్తులకు తెలియచేస్తూ ఉంటారో, నా భక్తులకు అర్థములతో విశేషార్థములతో నా భగవద్గీతను ప్రవచనము చేస్తూ ఉంటారో వారంటే నాకు చాలా ఇష్టం. వారు ఈ రకంగా నా భగవద్గీతను ప్రచారము చేస్తే ఇక నాకు మహోన్నతమైన సేవ చేసినట్టే, అంతకు మించిన సేవ అంటూ మరొక్కటి లేనే లేదు. ఆ రకంగా నా భగవద్గీతను ప్రచారము చేసేటటువంటి వారు నిస్సందేహంగా నన్నే చేరుకుంటారు అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను ఉపదేశము చేసినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రచారము చేసేవారు అంటేనే తనకు చాలా ఇష్టము అని సుస్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ శ్రీమద్భగవద్గీతను నలుగురికి భక్తులకు పరిచయము చేసేటటువంటి అన్ని విధాల ప్రయత్నాలు అందరము కొనసాగిస్తూ మనము గ్రామస్థాయిలలో కూడా భగవద్గీతను శాశ్వతముగా పరిచయము చేసేటటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని మన భారతదేశములోనే మొట్టమొదటిదైనటువంటి గీతాస్తూపాన్ని నిర్మాణము చేస్తూ ఉన్నాం. ఆ నిర్మాణానికి సహకరిస్తూ అట్లాంటి గీతాస్తూపాలు మీ మీ గ్రామాలలో, మీ మీ స్థలాలలో ఏర్పాటు చేసే ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు నాకు నా భగవద్గీతను ప్రచారము చేయటం అంటేనే ఇష్టమని చెబుతూ ఉన్నాడు కనుక ఆ పరమాత్మకు ఇష్టమైన పని చేసి మన జన్మను సార్థకపరుచుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యైదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు అదితితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవమాత, నీ పయోవ్రతముతో నేను సంతుష్టుడనయ్యాను. నేను నీకు పుత్రుడిగా జన్మించి నీ పుత్రులను నేను రక్షిస్తా. ఇప్పుడు ఇక నువ్వు నీ భర్తను కశ్యప ప్రజాపతిని సేవిస్తూ ఉండు. మాంచ భావయతీపత్యౌ ఏవం రూపం అవస్థితం. నన్ను తన దేహములో వేంచేసి ఉన్నట్టుగా భావన చేస్తూ తపస్సు చేస్తూ ఉండేటటువంటి నీ భర్తను కశ్యప ప్రజాపతిని సేవిస్తూ ఉండు.
ఆయన అనుగ్రహముతో నువ్వు గర్భవతివి అవుతావు. అప్పుడు నేను నీ గర్భములో నా అంశతో ఆవేశించి నీకు కుమారుడిగా పుడతాను. ఓ దేవమాత, నీ గర్భాగారంబు వచ్చి చొచ్చెద గారామున పెంపవమ్మ కరుణన్నన్ను. నేను నీకు కుమారుడిగా పుడతాను. అయితే ఓ దేవమాత, ఇది దేవగుహ్యం, దేవరహస్యం. నైతత్ పరస్మై ఆఖ్యేయం పృష్ఠయా అపి కథంచన సర్వం సంపద్యతే దేవి దేవగుహ్యం సుసంవృతం. ఎవరు అడిగినా సరే ఈ విషయాన్ని నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు. దేవరహస్యములను రహస్యముగా ఉంచితేనే అవి చక్కని ఫలితాలను ఇస్తూ ఉంటాయి అని సాక్షాత్తుగా దేవదేవుడు శ్రీమన్నారాయణుడు దేవమాత అయినటువంటి అదితికి చెప్పి అంతర్ధానమైపోయాడు. ఇక అప్పుడు దేవమాత తాను సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడికే తల్లి కాబోతుంది, శ్రీమన్నారాయణుడే తనకు కొడుకుగా పుడుతున్నాడు అన్న వరాన్ని పొంది ఆ సంతోషముతో ఇక తన భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్ళి సేవించటం ప్రారంభం చేసింది. ఇక కశ్యప ప్రజాపతేమో ప్రవిష్టం ఆత్మని హరేహే అంశం, తనలో భగవానుని యొక్క అంశ ప్రవేశించినట్టుగా తన తపస్సమాధిలో తెలుసుకున్నాడు కశ్యప ప్రజాపతి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 68వ శ్లోకము. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః.
Yaimam paramam guhyam madbhakteshvabhidhasyati భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. Srimannarayana Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.